భారతదేశంలో స్థాపించినటువంటి మొట్టమొదటి సంస్థ కార్మికుల హక్కుల కోసము, కార్మికుల సంక్షేమం కోసము, అదేవిధంగా కార్మికులకు జరుగుతున్న దోపిడీని ఎదుర్కొనే దానికోసము ఒక సంఘటిత సమైక్య పోరాటానికి నాంది పలికింది భారతదేశంలో మొట్టమొదట ఏఐటిసి సంస్థ. ఈ ఏఐటిసి కార్మిక హక్కుల కోసం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అలుపెరగని పోరాటాలు చేస్తూ ఉంది. కానీ ఇప్పటికి కూడా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని చోట్ల ఉత్పత్తి పెంచేది, అదేవిధంగా సేవా రంగంలో పనిచేసేది, మరి కష్టపడి శ్రమించి ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించేది కార్మిక వర్గమే. ఈ కార్మికులు, ఉద్యోగుల సంక్షేమాన్ని ఈ ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని కూడా విస్మరించేదే కాకుండా వారి హక్కులను హరించేదానికి ఈరోజు పూనుకున్నాయి. ఏ పార్లమెంట్లో ఉపన్యాసాలు చూసినా లేదా అసెంబ్లీలో ఉపన్యాసాలు చూసినా పరిశ్రమ అధిపతులకు ఏమేమి రాయితీలు ఇవ్వాలా, ఏ విధంగా ప్రభుత్వ ఖజానాని వారికి అందించాలా అనే వైపే ఆలోచిస్తున్నారు. కానీ ఈ శ్రామిక శక్తిని, ఈ కార్మిక శక్తిని, వారికి ఉన్నటువంటి హక్కులని మరింత పదిలపరిచేదానికి కానీ, మరింత ఈరోజు వచ్చినటువంటి పరిస్థితుల్లో వారికి తగిన సౌకర్యాలు కల్పించే ఆ వైపు ఆలోచనే లేదు. వాళ్ళ మాటల్లో కూడా ఎక్కడ కూడా వినిపించడం లేదు. అంటే కార్మికులు ఒక బానిసల మాదిరి పనిచేయాలని పద్ధతిలో ఈ యొక్క నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కానీ లేదా రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఆలోచిస్తున్నాయి. కాబట్టి దీన్ని ఖండిస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఇప్పుడు లేబర్ కోడ్ని నాలుగు కోడ్లు ఏర్పాటు చేసి కార్మిక హక్కులను పూర్తిగా కుదించేసి మరి పరిశ్రమ అధిపతులకి ఒక బానిసత్వ కార్మికుల్ని తయారు చేయాలనే పద్ధతిలో ఈ ప్రభుత్వాలు ప్రయత్నిస్తూ ఉన్నాయి. దానికి వ్యతిరేకంగా ఏఐటిసి అలుపెరగని పోరాటాలు చేసేది కాకుండా భారతదేశంలో ఉన్న అన్ని కార్మిక సంస్థల్ని కలిపి, విభిన్న కార్మిక సంస్థలన్నింటినీ కలిపి దేశవ్యాప్త సమ్మెలు చేసినా ఇప్పటికి కూడా మరి కార్మిక హక్కులు పూర్తిగా గుర్తించి.
మరి మన జగదీష్ అన్న గారు చెప్పినట్టు నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా కార్మిక వర్గం పైన, రైతాంగం పైన దాడి మొదలుపెట్టింది. అందుకని ఈరోజు పరిశ్రమలన్నీ కూడా ప్రైవేట్ రంగంలో తీసుకుపోవడానికి, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటి ప్రైవేటు పరం చేయడానికి నరేంద్ర మోడీ కంకణం కట్టుకున్నట్టు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు ఆదాని, అంబానీ ఏదైతే కార్పొరేట్ వర్గాలు ఉన్నాయో దేశ సంపదనంతా ఆ వర్గాలకు కట్టబట్టి కార్మిక వర్గానికి అధోగతి పాలు చేయడానికి నరేంద్ర మోడీ ప్రభుత్వము మరి కంకణం కట్టుకునింది. అందులో భాగంగానే ఈరోజు లేబర్ కోడ్ను ప్రవేశపెట్టింది. ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి ఎలక్షన్ కమిషన్ కానీ, ఈడీ కానీ, లేకపోతే సిఐడి కానీ అన్ని డిపార్ట్మెంట్ను ఈరోజు కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా మలుస్తుంది. సుప్రీంకోర్టు కూడా ఈరోజు కార్పొరేట్ వర్గాలకు అనుకూలమైనటువంటి విధానాలను అమలు చేసే క్రమంలో ఈరోజు మోడీ ప్రభుత్వం ఆ వైపునగా తీసుకెళ్తా ఉంది. మరి అందులో భాగంగానే ఆయన పైన మోడీ ఏ విధానాలు అవలంబిస్తున్నాడో ఆ విధానాల కింద రాష్ట్రంలో కూడా ఈరోజు అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు ఎన్డీఏ ప్రభుత్వం కూడా ప్రయత్నం చేస్తుంది. అందులో భాగమే ఈరోజు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ అక్కడ దాదాపు పద్దెనిమిది వందల రోజులుగా ఆందోళన చేస్తున్న కార్మికులు. ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని మరి ఆనాడు పోరాడి సాధించుకునే విశాఖ ఉక్కును ఈరోజు ప్రైవేటు పరం చేయడానికి వాళ్ళు నిర్లజ్జగా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దాని మీద కూడా కార్మిక వర్గం పోరాటం చేస్తుంది. అదేవిధంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం కానీ చంద్రబాబు కానీ ఉద్యోగం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరానికి కోటి ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఈయన కూడా సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. మరి ఏ ఒక్కరికి కూడా ఉద్యోగం ఇచ్చింది లేదు.